మీరు చూస్తున్నారు, ఇది మంగళగిరి నుంచి నిడమర్రు రోడ్డుకి వెళ్ళే రోడ్డు. మంగళగిరి నుంచి నిడమర్రు రోడ్డు. ఈ రోడ్డు తిన్నగా ఇట్లా వెళితే అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం కనపడుతుంది. చాలామందికి తెలియదు విషయం. ఎప్పుడో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ క్రికెట్ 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 స్టేడియం ఉండేది. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ క్రికెట్ స్టేడియం కట్టారు ఉడా పార్కులో, ఉడా స్థలాల్లో, ప్రభుత్వ స్థలాలే ఇవన్నీ. అయితే ప్రస్తుతం ఈ విధంగా చెట్లు మొలిచి, పిచ్చి చెట్లు అలా చెట్లు దట్టంగా మొలిచి కనీసం రోడ్డు కూడా కనిపించని స్థితిలో ఉంది. రోడ్డు కూడా అధ్వానంగా ఉంది. ఈ రోడ్డును కూడా ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. అన్నీ గుంతలు గుంతలు ఈ విధంగా ఉంటుంది. క్రికెట్ స్టేడియంకి వెళ్ళే దారి అన్నమాట ఇది. మంగళగిరి నిడమర్రు రోడ్డు నుంచి ఈ స్టేడియం రోడ్డుకి వెళ్ళే దారి ఇది. పేరుకే అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం కానీ దీన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. ఈ చెట్ల మధ్య ఈ విధంగా ఉంది. ఇవన్నీ పిచ్చి చెట్లుగా ఉంటాయి. జేసీ జేసీబీ ద్వారా వీటిని తొలగించాలని క్రికెట్ అభిమానులు, క్రీడాకారులు కోరుతున్నారు. చూడండి, ఇది స్టేడియం మీరు చూస్తున్నారు. రాజధానిలో అంతర్జాతీయ ప్రమాణాలతో ఎప్పుడో నెలకొల్పిన క్రికెట్ స్టేడియం ఇది. చూడండి, ఉడా భూముల్లో ఇలా నెలకొల్పారు అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం. మూడు వైపులా దారులు ఉన్నాయి. ఇది Mangalagiri Nidamarru road railway gate నుంచి వచ్చే దారి. ఈ దారి ఈ దారినే ఇలా స్టేడియంకి చేరుకోవచ్చు. ప్రస్తుతం చిన్నపాటి వానలకే ఈ రోడ్లన్నీ అధ్వానంగా తయారయ్యాయి. చూడండి, చాలా గుంతలు గుంతలుగా తయారయ్యాయి రోడ్లు. ఈ స్టేడియం నుంచి ఇటుగా నవులూరు వైపు కూడా వెళ్ళవచ్చు. అంటే దీనికి రెండు ద్వారాలు ఉన్నాయి ఈ స్టేడియంకి. ఇటువైపు దారి చూస్తున్నారు కదా, ఈ దారి. ఇవన్నీ పిచ్చి చెట్లు, ఇవి కంపలు లేకపోతే మీకు దారి స్పష్టంగా కనిపిస్తుంది. చూడండి, ఇది ఈ దారినే నవులూరు వెళ్ళిపోవచ్చు. మన దేశంలో క్రికెట్ క్రీడాకారులు ఎంతోమంది ఉన్నారు, కానీ ఇలాంటి స్టేడియం ఉందని చాలామంది తెలియదు. ఇదొక ద్వారి. ఈ దారి చూస్తున్నారు కదా, ఈ దారినే నవులూరు వెళ్ళిపోవచ్చు. నవులూరు నుంచి కూడా ఈ స్టేడియంకి దారి ఉంది. చూడండి, ఆటో వెళ్తుంది కదా, రోడ్నే నవులూరు వెళ్ళొచ్చు, డైరెక్ట్ నవులూరు. మూడు నాలుగు రోడ్లు కలిసిన కూడల్లో ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఈ క్రికెట్ స్టేడియాన్ని ఎవరూ పట్టించుకోవడం లేదు. ఆంధ్రప్రదేశ్ క్రికెట్ కంట్రోల్ బోర్డు అజమాయిషిలో ఈ స్టేడియం పనిచేస్తుంది. త్వరలో దీన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తారని కూడా చెప్తున్నారు. ఇది దారి. మూడు దారులు ఉన్నప్పటికీ కూడా ఈ చెట్ల సముదాయంలో మధ్యలో ఉండటం వల్ల కూడా చాలా ఇబ్బందిగా ఉందని క్రీడాకారులు చెప్తున్నారు. రోడ్డు సదుపాయం సరిగా లేదు. ఈ స్టేడియాన్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు కనపట్టలేదని కూడా చెప్తున్నారు. ఇదో దారి, అంటే మూడు దారుల ద్వారా ఈ స్టేడియాన్ని చేరుకోవచ్చు. చూడండి, అస్సలు రోడ్లు పట్టించుకోలేదు ఎవరు. అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం రాజధాని మంగళగిరిలో ముడావారి స్థలాల్లో ఈ క్రికెట్ స్టేడియం ఉంది. చూడండి, ఇది మీరు చూస్తున్నారు. ఇంకా నిర్మాణం చేయాల్సిన క్రికెట్ స్టేడియం ఇది మంగళగిరిలో. ఇది క్రికెట్ స్టేడియం అన్ని చెట్ల మధ్య కనిపిస్తుంది. క్రీడాకారులు ఈ స్టేడియాన్ని పట్టించుకొని అభివృద్ధి చేయాలని కూడా కోరుతున్నారు. ప్రభుత్వం వారు వెంటనే గుర్తించి ఈ స్టేడియాన్ని అభివృద్ధి చేయాలని కూడా క్రికెట్ క్రీడాకారులు, అభిమానులు, ప్రజలు కోరుతున్నారు. చూడండి, ఇది మంగళగిరిలో క్రికెట్ స్టేడియం, అంతర్జాతీయ ప్రమాణాలతో కట్టిన క్రికెట్ స్టేడియం ఇది. దారి.